పర్యాటకులకు ఎక్కువగా ఆకట్టుకునేవి జలపాతాలు. అయితే ఉత్తరాంధ్రలో చూసుకుంటే అరకు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా జలపాతాలు ఉంటాయి. అయితే విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాల్లో కొన్ని జలపాతాలు ఉన్నప్పటికీ ఇప్పుడు మనం చూస్తుంది సాలూరు జలపాతాలు. ఇవి ఇదే ఈ చుట్టుపక్కల ఒక నాలుగు జలపాతాలు అయితే ఉన్నాయి. అయితే ఇది అందుబాటులో అంటే ప్రస్తుతానికి కా ఒక రోడ్డు మార్గంగా వెళ్ళి ఉండే జలపాతాలు అయితే ఇవి. మిగతా కొన్ని ఉన్నప్పటికీ కొంచెం చాలా డిస్టెన్స్లో కొండ ప్రాంతాల్లో ఉంటాయి. అయితే ఇది ప్రస్తుతానికైతే మాత్రం నిత్యం వాటర్ అనేది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఒక వర్షాకాలం అయితే ఇంకెక్కువ ఉంటుంది. ప్రస్తుతానికి ఒక టూరిస్ట్ కూడా మనకి చూడడానికి వచ్చారు. ఆయన కూడా ఒకటి అడుగుదాం, అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనే దాని మీద ఆయన కూడా ఒకటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము విజయనగరం నుంచి వచ్చామండి. అంటే ఇక్కడ సాలూరు చుట్టుపక్కల ఒక ఏడెనిమిది జలపాతాలు అయితే ఉన్నాయి. అంటే ఈ తోనం దగ్గరలో జలపాతం అనేది అంటే రోడ్డుకి డిస్టెన్స్ దగ్గరలో ఉంది. అంటే వెహికల్ మీద డైరెక్ట్గా జలపాతం వరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మిగతా జలపాతాలు అయితే కొంచెం ఒక నాలుగు మూడు కిలోమీటర్లు నడి నడిచే అవకాశం ఉంది. ఇదైతే దగ్గరగా ఉంది, జలపాతం కూడా బాగుంది. కాకపోతే వర్షాకాలం రాగానే జ ఎక్కువ వర్షం వాటర్ ఫ్లో అవడం వల్ల చూడడానికి కొంచెం బాగుందండి. టూరిస్ట్ ప్లేస్కి కూడా దీన్ని కొంచెం అభివృద్ధి చేస్తుంటే జనాలకు కూడా ఇంకొంచెం బాగుంటుంది. నెక్స్ట్ వీకెండ్ డేలో కూడా ఇక్కడ జనాలు ఎక్కువ మంది వచ్చి సేద తీర్చే ఇది అయితే ఇక్కడ ఉందండి.
ఇంకో ప్రాంతం నుంచి ఇలాగ వస్తూ వస్తూ ఇక్కడ జలపాతాలు ఉన్నాయని చెప్పడంతో చూడడానికి వచ్చారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు, కొండల ప్రాంతాల నుంచి ఈ వాటర్ అంతా కూడా ఇక్కడికి వస్తుంది. అంటే ఈ వర్షాల కాలంలో అయితే మాత్రం ఇంకా ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు వర్షాల సీజన్ స్టార్ట్ అయింది కనుక ఎక్కువగా వాటర్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇలాగ మొత్తం అంతా ఇంకా కొన్ని రోజులు పోతే మొత్తం ఇదంతా కూడా మొత్తం వాటర్తో ఉంటుంది. ఇలాగ చూసుకోవచ్చు, ఇదంతా కొండలు. ఈ కొండల మధ్యలోంచి పెద్ద పెద్ద రాళ్ళ మధ్య నుంచి ఈ వాటర్ అనేది ఎప్పుడు వస్తూ ఉంటుంది. ఇలాగ నిత్యం కూడా ఎప్పుడు ఉంటుంది. అయితే ఇక్కడ చుట్టుపక్కలకైతే మాత్రం ఇది కామన్గా ఉన్నప్పటికీ మాత్రం ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం టూరిస్టులకి అయితే మాత్రం చాలా ఆనందంగా ఎంజాయ్ చేయడానికి అయితే ఉంటారు. అయితే విశాఖపట్నం, అరకు అటు ప్రాంతాల్లో అయితే మాత్రం ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఈ ప్రాంతం ఏంటంటే టూరిస్టులకు కొంచెం దూరంగా ఉండడంతో ఎవరికి అందుబాటులో ఉండకపోవడంతో చాలా వరకు జనసాంద్రత అనేది తక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి ప్రాంతాలను అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది టూరిస్ట్ కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. సాలూరు జలపాతాల నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.